రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రం అప్పుల కుప్పలా మారింది అంటూ ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో ఉద్యోగులకు కనీసం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉందంటూ ఆరోపించారు. ప్రొద్దుటూరు పురపాలక సంఘంలో అవుట్ సోర్స్ పారిశుద్ధ్య కార్మికులకు 5 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని, 5 నెలల జీతాలు ఇవ్వకపోతే కార్మికులు ఏ విధంగా జీవనం సాగిస్తారంటూ మాజీ ఎమ్మెల్యే ప్రశ్నించారు. 120 మంది కార్మికులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఇక కార్మికులకు జీతాలు రాని విషయంపై ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి కనీసం స్పందించడం లేదని, ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్తో చర్చించి కార్మికులకు వేతనాలు వచ్చేలా ఎమ్మెల్యే చొరవ చూపాలంటూ మాజీ ఎమ్మెల్యే కోరారు.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పురపాలక సంఘములో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తూ ఉండేటువంటి నిరుపేదలు 12,000 రూపాయల వాళ్ళకి జీతం నెలకు, రోజు 400 రూపాయలు. వాళ్ళు చేయాల్సిన పని 8 గంటలు మురికి కాలువలలో దిగి చలి అనుకోకుండా చలికాలం రావాలా, పొద్దున్నే 4:30కు మస్టర్ వేసుకోవాలా, 5కో 5:15కో డ్యూటీలోకి దిగాల, కాలువలమ్మడి పోవాలా, మలమూత్రాలు విసర్జించిన చోట కాళ్ళు చేతులు పెట్టాలా. అందులో డాక్టర్లు హాస్పిటల్లో పారేసిన ఇంజక్షన్లు ఉంటాయి, గాజప్పులు ఉంటాయి, మరొకటి ఉంటాయి, ఇంజ్యూరీ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అపరిశుభ్రమైన వాతావరణాన్ని అంతటి కూడా పరిశుభ్రం చేసే క్రమములో వారి శరీరాన్ని అపరిశుభ్రం చేసుకుంటా, అనారోగ్యం చేసుకుంటా, ఆపదల వైపు ప్రయాణం చేస్తూ ఈ ఊరిని శుభ్రంగా పెడతారు. దీనికి వాళ్ళకి మనం ఇచ్చే వేతనం 12,000. ఆ 12,000తోనే వాళ్ళ భార్యకు పిల్లలకు భోజనము సంసారము జరపాల. ఈ గుడ్డి ప్రభుత్వం, ఈ గుడ్డి ప్రభుత్వమే, ఈ కసాయి ప్రభుత్వం, దీనికి హృదయమే లేదు ఈ ప్రభుత్వానికి. 5 నెలలైతాంది ప్రొద్దుటూరు పురపాలక సంఘములో 95 మంది పారిశుద్ధ్య కార్మికులకు, 25 మంది నగరదీపిక మహిళలకు 5 నెలలైంది జీతాలు ఇయ్యక. ఒక్క నెల 12,000 రూపాయలు జీతం రాకపోతేనే ఆ పేదరిక కుటుంబానికి అంగట్లో సరుకులు ఇయ్యడు, ఇంటి బాడిగోడు ఇంటికాడికి వచ్చి రద్దు చేస్తాడు. ఒక ఖర్చు కాదు, అన్నీ బంద్ అవుతాయి. అట్లాంటిది 5 నెలలుగా ఇయ్యకపోతే ఏమి తిని బతకాల వాళ్ళు? అప్పులోళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలా? జీతాలు తీసుకునే వాళ్ళు లక్షలు లక్షలు తీసుకునే వాళ్ళైతే తీసుకుంటున్నారు. 12,000 రూపాయలు ఇచ్చే పారిశుద్ధ్య కార్మికులకు 5 నెలలుగా జీతాలు ఇయ్యని ఈ ప్రభుత్వం దున్నపోతు చర్మానికంటే కానా కష్టంగా ఉంది.
నిన్న వాళ్ళు ధర్నా చేసినారు 3 రోజుల కిందట. మాకు క్రిస్మస్ ఉంది, జనవరి 1 ఉంది, సంక్రాంతి ఉంది, ఏదో ఒకటి చేసి మాకు ఇయ్యండి అయ్యా, మా కష్టానికి చేసిన డబ్బులు మాకు ఇయ్యండి అంటే కమిషనర్ దగ్గర నుంచి ఏమాత్రమే కానీ చలనం లేదు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి అసలుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. అసలు ఎమ్మెల్యే గారైతే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అసలు వీళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి కానీ వీళ్ళ వైపు చూసే పరిస్థితి కానీ లేదు. వీళ్ళు పోయి మొరబెట్టుకుంటే కనీసం కమిషన్ని పిలిచి ఏమి జరుగుతుంది, పారిశుద్ధ కార్మికులకు 5 నెలల జీతాలు ఎందుకు ఇవ్వకపోతున్నారు, ప్రభుత్వ వైఫల్యం ఏంది, ప్రభుత్వంలో పొరపాటు ఏంది, ఇది సరిచేయి, ఇది ఇయ్యి, లేకుంటే ఇది ఇస్తాం, ముందు ఇది జరుపుదాం, ఈ అన్నం పెడదాం ఈ పండక్కు. లేవు, ఏమీ లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్నాళ్ళు మేము ఎమ్మెల్యేగా, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నన్నాళ్ళు ఈ నియోజకవర్గంలో ఉండే మొదలుకుంటే ఇచ్చాపురం వరకు పారిశుద్ధ కార్మికులకు సర్వము మేము సకలము సమకూర్చగలిగినాం. ఎప్పుడు జీతాలు పెండింగ్ లేవు, ఎప్పుడు ధర్నాలు చేసిన దాఖలాలు లేవు మా టైంలో. ఎప్పుడైనా నెల, 2 నెలలు, 3 నెలలు ఏ కారణం చేతనా జీతాలు ఇబ్బంది వస్తే మేము ఇచ్చినాం. 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షల రూపాయలు కూడా మేము తెచ్చి ఇచ్చి మళ్ళీ తర్వాత వాళ్ళకు జీతం వస్తే 2 నెలలకు 3 నెలలకు మేము ఇప్పించుకోగలిగినాం. రాధమ్మ కమిషనర్ ఉన్నది, రమణయ్య కమిషనర్ ఉన్నాడు. ఎప్పుడన్నా ఒకసారి ఆ పొరపాటు జరిగితే, ఇప్పుడు కూడా నెల 2 నెలలు మీకు పొరపాటు జరిగితే నేను విమర్శించను. 5 నెలలు పొరపాటు జరిగింది. పొరపాటు తర్వాత మీరు సరిదిద్దే ప్రయత్నం చేయలే, ఆ పేదవాళ్ళకు అన్నం పెట్టే ప్రయత్నం మీరు చేయలే. అందుకే మీది కసాయి ప్రభుత్వం, కఠినమైన హృదయం కలిగిన ప్రభుత్వం ఇది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మున్సిపాలిటీలోని మా కౌన్సిలర్లు అందరూ కలిసి వీళ్ళకి ఏదైనా సాయం చేద్దామని చెప్పి నిర్ణయించుకొని కనీసం ఒక 20 రోజులు సంక్రాంతి దాటిపోయేంత వరకన్నా, ఈ జీతాలు పడేంత వరకన్నా, సంక్రాంతి దాటిపోయేంత వరకు అందరూ పండగ చేసుకోవాలి కదా దాని ఉద్దేశంతో ఒక్కొక్క మనిషికి మంచి 10 కేజీలు బియ్యం ఇచ్చినాం. మంచి బియ్యం, ఖరీదైన బియ్యం, ధనవంతులు తినే బియ్యమే ఇచ్చినాం వాళ్ళకు. నాసిరకం బియ్యం ఇలే. బియ్యంతో పాటు కందిబ్యాళ్ళు ఇచ్చినాం, తెల్లగడ్డలు ఇచ్చినాం, కొబ్బరి ఇచ్చినాం, నూనె ఇచ్చినాం, ఒట్టి మిరపకాయలు ఇచ్చినాం, ఇంకా కారము, పసుపు ఇటువంటివన్నీ ఇచ్చినాం. దాంతోపాటు పండగగా వేసుకునే దానికి మహిళలకైతే ఒక చీర ఇచ్చినాం, పురుషులకైతే ఒక ప్యాంటు షర్ట్ ఇచ్చినాం. ఇది ఈ 15-20 రోజులకు వాళ్ళకు సరిపడడానికి ఉపయోగపడుతుంది, పండగ జరుగుతుందని. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని కమిషనర్ని పిలిపించుకొని ఎందుకు వాళ్ళకి జీతం రాలేదో కనుక్కొని 5 నెలల జీతం ఇవ్వాల్సిన పరిస్థితిని ఈ 15 రోజుల్లో చక్కదిద్దే ప్రయత్నం చేసి 15 రోజుల్లో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.